Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనము. నీ మోకాళ్ళు లోకంలోకి పరుగులు తీయాలని నిన్ను తొందర చేసినప్పుడు మోకరించు. లాస్ ఏంజల్స్లోని ఒక చర్చి నోటీస్ బోర్డు మీద ఈ మాట రాసి ఉంది. ఆహా, ఇదెంత వాస్తవం! మన మోకాళ్ళు లోకంలోకి పరుగులు తీయాలని ఎంతగా ఆరాటపడతాయో కదా. చివరకు భక్తిపరుడైన ఒక క్రైస్తవుని మోకాళ్ళు కూడా లోకంలోకి పరుగులు తీయాలని తొందర చేస్తాయి. మన శత్రువైన సాతానుడికి ఈ వాస్తవం బాగా తెలుసు. వాడు నిరంతరం మన మోకాళ్లను గమనిస్తుంటాడు. మన మోకాళ్ళని లోకంలోకి పరుగులు తీసేందుకు వాడు నిరంతరం ప్రోత్సహిస్తుంటాడు. చివరిగా వాటిని వాడు తన ముందు మోకరిల్లేలా చేసుకుంటాడు. ఒక గంటసేపు దేవుని ముందు మోకరించు. తన శక్తితో దేవుడు వాటిని నింపనివ్వు. నీకెదురయ్యే నైరాశ్యపు సమస్యలకు, నిన్ను కలవరపెట్టే క్లిష్టమైన పరిస్థితులకు, నిన్ను కృంగతీసే కష్టమైన పరిస్థితులకు, నీ ఆశల్ని అడి ఆశలుగా మిగిల్చే నిరాశాజనకమైన పరిస్థితులకు, నిరంతరం నిన్ను పీల్చి పిప్పి చేసే దుఃఖకరమైన పరిస్థితులకు నువ్వు మోకాళ్లపై దేవునితో ఏకాంతంగా గడిపే నిశ్శబ్ద సమయమే పరిష్కారం. ప్రార్థన మనలోని సమస్యల్ని బయటకు నెట్టేసి దేవుణ్ణి లోనుకు తీసుకువెళ్తుంది. మనం నిరంతరం మన సమస్యల్ని గురించి ఆలోచిస్తున్నట్లయితే దేవుడు మన తలుపు తడుతున్న శబ్దం మనకు వినిపించదు. విశ్వాస వీరుల విజయాలన్నీ ప్రార్థన ద్వారా పొందినవి. సాతానుడు వణికిపోతాడు విశ్వాసి ప్రార్థించినప్పుడు. హాయిగా నిద్రిస్తాడు వాడు విశ్వాసి ప్రార్థించినప్పుడు. అందుకే విశ్వాసి ప్రార్థించు, వణికించు సైతానుడి సేనల్ని. విద్యుత్ సర్క్యూట్ ఆపివేయబడి ఉన్న సమయంలో టెలిగ్రాఫ్ పరికరాన్ని నువ్వు ఉపయోగించగలవా? నువ్వెంత నైపుణ్యత గలవాడివైనా సరే దాని ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఆపివేయబడినప్పుడు నువ్వు దానిని ఉపయోగించలేవు. ఆ సమయంలో దానిని ఉపయోగించాలని నువ్వెంత ప్రయత్నించినా నీ ప్రయాసంతా కేవలం వ్యర్థంగానే మిగిలిపోతుంది తప్ప ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదు. ఆ సమయంలో బ్యాటరీ పని చేయడం లేదు కనుక నువ్వేం చెప్తున్నావో అవతలి వ్యక్తికి అర్థం కాదు. కానీ టెలిగ్రాఫ్ పరికరాన్ని బ్యాటరీతో కలిపినప్పుడు నువ్వు చేసే పనికి జీవం వస్తుంది. నువ్వు పంపే ప్రతి మాట కూడా సజీవ సందేశంగా మారిపోతుంది. అది సుదూరాన ఉన్న వ్యక్తికి ఉన్న పాటున చేరిపోతుంది. ఇందులో మనం నేర్చుకోవాల్సిన పాఠం సుస్పష్టం. ఆత్మీయ టెలిగ్రఫీలో కూడా బ్యాటరీ కనెక్షన్ తప్పక అవసరం. బ్యాటరీ కనెక్షన్ లేకుండా నువ్వు పంపే సందేశం బయటకు వెళ్ళదు.
ఆవులి వైపుకు చేరదు. మనం శక్తివంతమైన ప్రార్థనలు చేయవచ్చు, కానీ నీకు పరలోకంతో సంబంధం లేనప్పుడు నీ ప్రార్థనలు నీ దగ్గరే నిలిచి ఉంటాయి. అవి పరలోకం చేరవు. పరలోకంతో సంబంధం కలిగి ఉన్న ప్రార్థనలు దైవిక జీవంతోనూ దైవిక శక్తితోనూ నింపబడతాయి. అలాంటి ప్రార్థనలు నిన్ను ఆత్మలో ప్రార్థించేలా చేస్తాయి. శక్తివంతమైన ఆత్మ కార్యాన్ని నీలో జరిగిస్తాయి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.